ఎంత చెప్పావన్నా?
6000.
6000. ఫోన్ నెంబర్ చెప్పు.
7287 05 0775.
7287050775. బరువు ఎంత ఉన్నది?
4 కేజీలు.
4 కేజీలు. దీని ధర వచ్చేసి 6000గా అయితే చెప్పడం జరిగిందండి. దీని ధర వచ్చేసి 6000 చెప్పడం జరిగింది. బరువు వచ్చేసి 4 కేజీలు అయితే చెప్పడం జరిగింది. కావాల్సిన వాళ్ళు పైన కనబడుతున్న ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. కాకండి, తుమ్మెద కాకి. దీని ధర కూడా వచ్చేసి 6000 అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి 6000గా అయితే చెప్పడం జరిగింది. దీని బరువు వచ్చేసి 4 కేజీలు అయితే ఉంటుందన్నారు. కావాల్సిన వాళ్ళు పైన కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఆగు, లైన్లో ఉండు. ఎంత చెప్పా ధర? ధర ఎంత చెప్పా?
7000.
7000. ఎంత బరువు ఉండిద్ది?
4 కేజీలు.
ఫోన్ నెంబర్ చెప్పు.
Phone number.
సరే, నేను రాసుకుంటాలే. దీని ధర వచ్చేసి రసంగా అండి. దీని ధర వచ్చేసి 7000గా అయితే చెప్పడం జరిగింది. దీని బరువు వచ్చేసి 4 కేజీలు అయితే ఉంటుందన్నారు. ఇది వచ్చేసి 23 అయితే సైజు ఉంటుందండి. 23 సైజు కోడిది. కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి. ఇది వచ్చేసి డ్యాగ్ అండి, పట్టా డ్యాగ, పట్టా పిల్ల. ఇది వచ్చేసి దీని ధర వచ్చేసి 2200గా అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే కాల్ చేయండి. మీడియం సైజు 22 సైజు అయితే ఉంటుంది. బరువు వచ్చేసి 2.5 అయితే ఉంటుందండి బరువు. ఎంత చెప్పా? 4000. బరువు ఎంత ఉన్నది?
3.
3 కేజీలు. ఓకే. నెమలండి, 23 సైజు. దీని ధర వచ్చేసి 4000గా అయితే చెప్పడం జరిగింది. బరువు వచ్చేసి 3 కేజీలు అయితే ఉంటుందన్నారు. అయితే మీడియము 23 సైజు అయితే ఉంటుంది కోడి. కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి. స్మాల్ అండి, ఇదైతే స్మాల్ డ్యాగ్ అండి. స్మాల్ అంటే 21 అట్లా ఉన్నది. 20, 21 2 కేజీస్ అయ్యే వెయిట్ బరువు అయితే ఉన్నది, 2 కేజీలే. దీని ధర వచ్చేసి 2200గా అయితే దీని ధర చెప్పడం జరిగింది. కావాల్సిన వాళ్ళు పైన కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. రసంగా అండి, మీడియం సైజు. దీని ధర వచ్చేసి 4500గా అయితే చెప్పడం జరిగింది. దీని బరువు వచ్చేసి 3.5 కేజీ అయితే బరువు ఉంటుందన్నారు. అది కోడి అయితే బాగుంది. ఫోన్ నెంబర్ అయితే ఏమి ఇవ్వలేదు.
నెమలండి. దీని ధర వచ్చేసి 4500గా అయితే చెప్పడం జరిగింది. ఇది ఇందాక డాగా ఇద్దరి రెండు ఒకటే, ఒక అతనియే. ఫోన్ నెంబర్ అయితే ఏమి ఇవ్వలేదు. దీని బరువు వచ్చేసి 3 కేజీలు అయితే ఉంటుంది. దీని హైట్ వచ్చేసి 23 అయితే హైట్ అయితే ఉంటుందండి. నెమలి, తెల్ల నెమలి అంటారు. అంత ఎంత చెప్పారు?
7000 అన్న.
7000. బరువు ఎంత ఉండిద్ది?
ఏది 3.5 ఉంటుంది.
ఇది 3.5 ఉన్నది. ఫోన్ నెంబర్ ఏమైనా ఇస్తారా? చెప్పండి.
970 452 8264.
970 452 8264. ధర ఎంత చెప్పారు?
7000 అండి.
7000. మైల్ అండి. దీని ధర వచ్చేసి 7000గా అయితే చెప్పడం జరిగింది. దీని బరువు వచ్చేసి 3.5 కానీ 4 కేజీలు కానీ అయితే ఉంటుంది అన్నారు. కావాల్సిన వాళ్ళు ఎవరైనా కానీ కనబడుతున్న ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. దీని ధర వచ్చేసి 3000గా అయితే దీని ధర ఇవ్వడం జరిగింది. మీడియం సైజు, 2.5 అయితే బరువు ఉండిద్ది. 2000గా చెప్పడం జరిగింది. వాళ్ళని అన్న ముసలాయన్ని. దీని ధర వచ్చేసి 2000గా అయితే చెప్పడం జరిగింది. బరువు వచ్చేసి 2.5 కేజీ అయితే వెయిట్ ఉంటుంది. నెమలండి. దీని ధర వచ్చేసి 6000గా అయితే, 6000 అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి 3 కేజీలు అయితే ఉంటుంది. Medium size. Phone number చెప్పన్నా?
799 77 322 94.
799 77 322 94. Transport ఇస్తావు ఎవరైనా అడిగితే
హాస్పిటల్ దగ్గరలో అయితే ఇస్తానన్న.
దగ్గరలో. ఓకే.
మన ఒక.
అబ్రాస్ అండి. దీని ధర వచ్చేసి 10,000గా అయితే దీని ధర చెప్పడం జరిగింది. ఇది 10,000 అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి ఇది వచ్చేసి దీని హైట్ వచ్చేసి 23 అయితే హైట్ ఉంటుందండి. బరువు వచ్చేసి 3.5 కేజీ అయితే బరువు అయితే ఉంటుందన్నారు. దీని ధర వచ్చేసి 10,000 చెప్పారు.